ఆ తర్వాత రెండో సంవత్సరం నాడే ఉద్యోగులకి ఏదైనా చేయాలి, వాళ్ళతో కలిసి ప్రయాణం చేయాలి, వాళ్ళ సాధక బాధకాలు పంచుకోవాలి, ఈ అభిప్రాయం ఎప్పుడైతే నాలో ప్రవేశించిందో అప్పుడు అప్పటికి ఈ సంఘం మంచి ఫేమస్ అన్నమాట. వైద్య ఆరోగ్య శాఖలో ఆంధ్రప్రదేశ్ ప్రజారోగ్య ఉద్యోగ ఉద్యోగం అంటే మంచి ఆ సంఘం అంటే పేరు. దానికి డైనమిక్ లీడర్స్ భాస్కర్ రావు గారు కావచ్చు, అంతకుముందు పనిచేసిన మోహన్ రావు గారు కావచ్చు, అంతకుముందు ఖురేషి గారు ఆయన కావచ్చు, అలాగే హరినాథరావు గారు, దీని ఫౌండర్ హైదరాబాద్ హరినాథరావు గారు, ఆయన అయితే స్టేట్ లెవెల్లో మంచి లీడర్. ఇలాగ ఎంతోమంది లీడర్లు. ఇప్పుడు చాలా సంఘాలు అట్ ప్రజెంట్ ఇప్పుడు చాలా సంఘాల్లో పనిచేసే వైద్య ఆరోగ్య శాఖ సంఘాలన్నీ కూడా ఇందులో పనిచేసి అందులోకి వెళ్ళిన. అంటే ఇందులో పనిచేసి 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 కొంత సీనియర్ని సంపాదించి నేను ఎందుకు లీడర్ కాకూడదని చెప్పి దాన్ని వాళ్ళు ఒక సంఘం పెట్టుకొని ఆ సంఘం నుంచి వాళ్ళు ఆర్గనైజ్ అయ్యారు. అంటే all leaders are evolving from this mother union.
Paper మీద రాసుకో పేరు.
అది దాని పూర్వచరిత్ర. థర్టీ వన్ నైంటీ ఫోర్ అనేవాడు పూర్తిగా ఏ పూర్తిగా యూనియన్ పేరు కూడా చెప్పక్కర్లేదు, ఎవరంటే థర్టీ వన్ నైంటీ ఫోర్ అంతే.
చదువుతాను అంటే కాదు, పేపర్ మీద ఇంకోళ్ళు ఎవరు? ఇది జయ బేబీ ఎవరు?
దీని ప్రెసిడెంట్ ప్రస్తుతం జి ఆస్కార్ రావు గారు. ఆస్కార్ రావు గారి గురించి మీరు ఎప్పుడు వినలేదు. ఆస్కార్ రావు గారు is dynamic leader.
బేబీ Baby కూడా వేసిందా?
ఆయన రాజమండ్రిలో జరగాల్సినటువంటి కౌన్సిలింగ్ని తీసుకొని ఏలూరులో జరిపించారు.
ఆవిడ ఆవిడ ఎందుకు తీసుకుంటారు?
డిఎంహెచ్ ఆఫీసర్ మీరు ఏలూరు డిఎంహెచ్ఓ డిఎంహెచ్ఓ గారు ఆర్డీ ఇన్ఛార్జ్.
ఆవిడ జిల్లా
అక్కడ ప్రమోషన్ ఇవ్వడానికి లేట్ అయిపోతుంది.
కాగితం ఉంది దాంట్లో పేరు.
మరి లేట్ అయినప్పుడు మీరు ఇక్కడ చూసుకుని అక్కడ చూసుకుని మీరు మాకెక్కడ ప్రమోషన్ అని చెప్పి ఆ క్యాండిడేట్స్ అందరికి ఎక్కడ రావాలని ఇక్కడ పిలిపించి ఇక్కడే కౌన్సిలింగ్ పెట్టించారు ఏలూరు డిఎంహెచ్ ఆఫీస్. అలాగే ఆర్డీ ఆఫీసులో ఏమైనా గొడవలు వచ్చినా ఏమైనా ఏదొచ్చినా సరే వెంటనే ఆవిడ
అమ్మా
ఇందులో కాగితం ఉండాలిగా.
ప్రాణాలు వేసుకుంటారు.
కాగితం.
అటువంటి డైనమిజం ఉన్న ఆయన ఉన్నాడు అంటే తెలుసు. ఇక్కడ కాటమనేని భాస్కర్ గారు పనిచేసినప్పుడు చేసినప్పుడు అయితే మన ఏలూరు డిఎంహెచ్ ఆఫీస్లో ఆశా ఇన్సెంటివ్స్ వాటికి స్పెషల్గా పుస్తకాలు ముద్రించారు. అదనపు పుస్తకాలు ముద్రించారు అనమాట. గవర్నమెంట్ ఇచ్చే రిజిస్టర్ కాకుండా అదనపు పుస్తకాలు ఏఎన్ఎంసీని ఆశాలను ముద్రించి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వాళ్ళ చేత సంతకం చేసుకొని వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి చేయాలని చెప్పేసి పిలుపునిచ్చిన సందర్భాల్లో కామరకోటలో పనిచేసేటప్పుడు ఒక ఏఎన్ఎం సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఆ బాధ భరించలేక, ఆ యొక్క టార్చర్ భరించలేక ఆ సూసైడ్ భరించినప్పుడు నేను ఒకటే అన్నాను, సార్ మీరు వచ్చి ఇక్కడ ఒక గట్టి భరోసా ఇవ్వకపోతే ఏఎన్ఎంలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనితీరులో చాలా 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 హృదయ విదారకంగా ఉన్నారు, వాళ్ళు పనిచేసే కండిషన్ కోల్పోతున్నారు అని చెప్పేసి అడిగినప్పుడు ఆయన వెంటనే మర్నాడు వస్తే ఇక్కడికి రెండు వందల మంది ఏఎన్ఎంస్ ఉన్న పళ్ళంగా వచ్చారు. ఏలూరు డిఎంహెచ్ ఆఫీస్ వస్తే అక్కడ అప్పుడు కాటమనేని భాస్కర్ రావు గారు మనకి Collector గారు, ఆయన అంటే టెర్రర్ అందరికీ, అసలు ఆయనకి కౌంటర్ ఇచ్చేవాడు ఎవడు లేడు.
Double nine.
అటువంటి సందర్భంలో ఆయన మీడియాలో ఇస్తూ మీరు కలెక్టర్గా పనిచేస్తున్నారు, మీరు కలెక్టర్గా పనిచేస్తూ ఈ ఆశా ఏఎన్ఎం పుస్తకాలన్నింటినీ ముద్రించడానికి స్పెషల్గా గవర్నమెంట్ మీకు బడ్జెట్ ఏమైనా ఇచ్చిందా? ఏ బడ్జెట్ నుంచి మీరు దీని మీదే చేశారు? నలభై లక్షల రూపాయలు.
మీ మెహర్బానీ గురించి, మీ సొంత ప్రయోజనాల గురించి, మేము బాగా పనిచేసాం అనిపించుకోవడానికి గురించి ప్రభుత్వ ధనాన్ని నలభై లక్షల రూపాయలు మీరు దుర్వినియోగం చేస్తారా అని చెప్పి ఆ రోజు పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చారు ఎగ్నిస్ట్ the collector.
ఆచార్య గారు, ఆచార్య గారు
అటువంటి పెట్టి ఆ పుస్తకాన్ని అందరి సమక్షంలో తగలబెట్టాడు తగలబెట్టాడు. ఆ వీడియోలన్నీ కూడా కరెక్ట్గా చూశాడు, ప్రత్యేకించి చూసిన ఆయన అన్నాడు, నువ్వేం చేస్తావు? నేను నా ఉద్యోగుల తరఫున నేను మాట్లాడతాను, నా ఉద్యోగులకి ప్రభుత్వం ఇవ్వలేని ఉద్యోగాన్ని కొత్తగా చేయిస్తే నేను మాట్లాడతాను, అది నా రైట్ అని చెప్పి ఆ రోజున ఆయన మాట్లాడింది.
తీసుకోండి, సీన్ గారు ఎటైంది కదా.
అటువంటి వారు ఈ రోజున మనకి ఈ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడు. ఇప్పుడు ఇక్కడ ఏమో హంగామా చేయడానికి మనం మీటింగ్ పెట్టాలి, హంగామా చేయాలి నేనున్నానని చెప్పుకోవడానికి అయితే కనుక ఓ పది రోజులు టైం తీసుకొని ఆ పది రోజుల్లో పిఎస్సీ నుంచి ఒక రైతులు బయటకు లాగి ఒక రెండు రోజులతో మీటింగ్ పెట్టచ్చు. ఇది ఇది పెద్ద కార్యక్రమం కాదు అది. కానీ అప్పుడు మనకి అది కాదు. ముందు ఏమన్నా కొత్తగా రికగ్నిషన్ సంపాదించింది, కొత్తగా కాదు ఉన్న రికగ్నిషనే కొన్ని అంతర్యుద్ధాల వల్ల రికగ్నిషన్ పెండింగ్లో పడితే దాన్ని ఇటీవల మళ్ళీ మొన్న లేబర్ కమిషనర్ ద్వారా పునరుద్ధరించారు. అంటే మళ్ళీ అసోసియేషన్ జీవంలోకి వచ్చింది, దానికి కావాల్సినటువంటి ప్రివిలేజ్ వచ్చింది, ఆ సంఘానికి కావాల్సినటువంటి ప్రివిలేజ్ అంటే ఒక గుర్తింపు, ప్రభుత్వం చర్చలు జరిపే అవకాశాలు, ఇవన్నీ కూడా స్టేట్ లెవెల్లో సాధించారు. సాధించారు కాబట్టి ఏమన్నారు, ఇప్పుడు మన ఇప్పటి వరకు మనకి అన్ని యూనిట్లోనూ ఉన్నాయి, కాకపోతే కొందరు బదిలీల మీద వెళ్ళిపోవడం, కొందరు కొత్తగా రావడం ఇటువంటివి ఉన్నాయి. కాబట్టి వీటన్నింటినీ పునర్ పునర్వ్యవస్థీకరించుకోవాలి. అంటే సంస్థాగతంగా పునర్వ్యవస్థీకరించుకొని మళ్ళీ జిల్లా కార్యవర్గం, మళ్ళీ యూనిట్లన్నీ కూడా స్టేబుల్గా ఉంటే పోరాట కార్యక్రమానికి మనం పిలిచి ఏదైనా చేయొచ్చు మన సంస్థ దగ్గర. సో సంస్థాగతంగా ముందు సంఘాన్ని కొంచెం డెవలప్ చేయాలి. ఉన్నాటినే మీరు మార్పులు చేర్పులు జరిగినాయి కాబట్టి బదిలీ లాంటి వల్ల వాటి సరిదిద్దాలి అని చెప్పేసి ఒక పిలుపునిచ్చారు. ఆయన పిలిపించి ఒక షెడ్యూల్ ఇచ్చారు. ఆ షెడ్యూల్ ప్రకారం మొన్న డ్రైవర్స్ అసోసియేషన్ బిల్డింగ్లో జిల్లా కార్యవర్గాన్ని పునర్వ్యవస్థీకరించుకున్నాము. తర్వాత ఏలూరు కార్యవర్గాన్ని, ఏలూరు యూనిట్ కార్యవర్గాన్ని, మనకి యూనిట్ పదమూడు ఉన్నాయి జిల్లాలో, ఉమ్మడి జిల్లా అటు భీమవరం ఇటు ఏలూరు ఉమ్మడి జిల్లా, ఉమ్మడి జిల్లా పదమూడు కార్యవర్గాలు పునర్వ్యవస్థీకరించుకునే కార్యక్రమం.